రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గోకులాష్టమి సందర్భముగా కరిమెద్దల గ్రామంలో శ్రీకృష్ణ మందిరంలో ఒక చిన్న పాట. వినాయకుడు, ఇది రాధాకృష్ణులు. నల్లవాడే అమ్మమ్మో అల్లరి హరి కృష్ణుడే, చందురుడే అమ్మమ్మో రాధకే దక్కినోడే. నల్లవాడే అమ్మమ్మో అల్లరి హరి కృష్ణుడే, చందురుడే అమ్మమ్మో రాధకే దక్కినోడే. సెరసాలలో పుట్టినాడు రేపల్లెలో వెలసినాడు, సెరసాలలో పుట్టినాడు రేపల్లెలో వెలసినాడు. ముద్దు ముద్దుగా తిరిగినాడు యశోద ఇంటిలోనా. అల్లరోడే అమ్మమ్మో అల్లరి హరి కృష్ణుడే, నల్లవాడే అమ్మమ్మో అల్లరి హరి కృష్ణుడే. గోవర్ధనగిరినైనా చిటికన వేలితో ఎత్తినాడు, గోవర్ధనగిరినైనా చిటికన వేలితో ఎత్తినాడు. ఎన్నెన్నో మహిమలు ఏమో చూపించే శ్రీకృష్ణుడు. బలవంతుడే అమ్మమ్మో అల్లరి హరి కృష్ణుడే, నల్లవాడే అమ్మమ్మో అల్లరి హరి కృష్ణుడే. మన్ను ఏమో తిన్నాడాని మందాలించెను యశోదమ్మ, మన్ను ఏమో తిన్నాడాని మందాలించెను యశోదమ్మ. నోరు ఏమో తెరువామని తెరిచేనమ్మ శ్రీకృష్ణుడు. కనిపించెను వైకుంఠము, కనిపించెను వైకుంఠము. నల్లవాడే అమ్మమ్మో అల్లరి హరి కృష్ణుడే. చిన్న ఉట్లు వెక్కినాడు వెన్న దొంగాలించినాడు, చిన్న ఉట్లు ఎక్కినాడు వెన్న దొంగాలించినాడు. పెద్ద మాన్లు వెక్కేటప్పుడు చీరలెత్తుకెళ్ళినాడు. అల్లరోడే అమ్మమ్మో అల్లరి హరి కృష్ణుడే, నల్లవాడే అమ్మమ్మో అల్లరి హరి కృష్ణుడే. చందురుడే అమ్మమ్మో రాధకే దక్కినోడే. ఆ కృష్ణాయ వాసుదేవాయ హరాయ పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమోస్తుతే. జై శ్రీకృష్ణ భగవాన్ కు జై.